Montha తుఫాన్ ఎఫెక్ట్తో తెలుగు రాష్ట్రాల్లోని చాలా ప్రాంతాలు ముంపుకు గురవుతున్నాయి. ఈ తరుణంలో రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంతో పాటు జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాలకు వర్షపు నీరు చేరి రైతన్నులు అయితే తీవ్ర అవస్థలు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా కౌలు రైతులు అయితే తమ అరకొర చేతికందిన పంట కూడా తీవ్ర నష్టాన్ని కలిగిస్తుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉన్నతాధికారులు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ నష్టపరిహారాన్ని అందించి మమ్మల్ని ఆదుకోవాలని కూడా వారు కోరుతున్న పరిస్థితి చూస్తున్నాం. అయితే ప్రస్తుతం మనం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని బాలనగర్ సమీపంలో ఏర్పాటు చేసిన ప్యాక్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద ఉన్నాం. అయితే చాలా వరకు మనం చూసుకోవచ్చు విజువల్లో. అంటే ఈ ప్రాంతంలో గతంలో కూడా ఈ ప్రాంతంలోనే వరిధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం, వర్షంకి వడ్లు కూడా కొట్టుకుపోయి ఇబ్బందులు పడిన సందర్భాలు ఉన్నాయి. అయినా కూడా గత గతంలో జరిగిన లోటుపాట్లను పర్యవేక్షించకుండా మళ్ళీ అదే ప్రాంతంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసినప్పటికీ దానిలో సరైన చదునైన ప్రాంతం, సరైన సౌకర్యాలు లేవు కూడా ఇబ్బందులు పడుతున్నామని రైతులు చెప్తున్నారు. తార్పిన్ కవర్లు కూడా ఆధ్వర్యంలో ఇస్తే బాగుంటుందన్న అభిప్రాయాన్ని కూడా రైతులు వ్యక్తం చేస్తున్నారు. అయితే రెండు రోజులుగా అంటే ఈ రోజు, రేపు, మరో రెండు రోజుల పాటు తుఫాను ఉన్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని రాజన్న సిరిసిల్ల జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమా అగర్వాల్ అయితే ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ తరుణంలో రైతన్నలు వరిధాన్యం కొనుగోలు కేంద్రానికి తరలించిన కొంతమంది రైతులైతే ఈ వరిధాన్యం చేతికందిందని సంతోషపడే నేపథ్యంలోనే అంతలోనే ఈ అకాల వర్షంతో ఇబ్బందులు పడుతున్నామని, మరికొంతమంది రైతులు కోత దశలో ఉన్న నేపథ్యంలో ఒక్కసారిగా ఈ వర్షం నేపథ్యంలో హార్వెస్టర్ వెళ్లేందుకు కూడా ఇబ్బందులు పడుతున్నామని, ఈ నేపథ్యంలో పంట నష్టం తీవ్రంగా ఉంటుందని రైతులు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన అంశాలను చూసుకుంటే ఈ పంట నష్టంతో పాటు తడిసిన వరి ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసి మమ్మల్ని ఆదుకోవాలని కూడా రైతులు ప్రభుత్వాన్ని, ఉన్నతాధికారులను కోరుతున్న పరిస్థితి నెలకొంది.
నేను ఒక మొత్తం కౌలు రైతు, ఒక ముప్పై ఎకరం పత్తి పెట్టిన. అది ఈ మందులకు కైకిళ్ళకు దానికి అవుతున్నాయి, మాకు మిగిలేది ఏం లేదు. ఇది కౌలు కట్టుకోవాలి, ఈ వానలకు ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. పత్తిలకు రేటు లేదు. ఈ వడ్లు చూస్తే ఈ పరిస్థితి, అసలు మేము ఏం చేయాలో మా పరిస్థితి అర్థమైతలేదు.
ఇప్పుడు గతంలో ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది అంటే గతంలో అంటే మొన్నటిసారి మొన్నటి సీజన్ కూడా
ఏం మొన్నటిసారి కూడా గట్లనే ఉంది. ఇప్పుడు కూడా ఇక మొన్న అయితే రెండు మూడు లోడ్లు పోయినాయి తొందరనే. పోయినసారి అయితే ఇంకా ఘోరమైంది. ఈ వర్షాలకు ఇబ్బంది ఉన్నది బాగా.
మీ పేరు, అసలు ఎన్ని ఎకరాలు వేసిర్రు, ఏం వేసిర్రు, ఏ వరి వేసిర్రు,
నేను మూడు ఎకరాలు వేసిన,
మొత్తం కోత అయిపోయిందా?
ఆ కోత అయిపోయింది. ఇంకా కౌలుకు పట్టుకున్నది ఉన్నది, ఇంకా నాలుగైదు ఎకరాలు ఉన్నది.
పాపం మరి ఈ వర్షంతో ఇబ్బంది పడుతున్నారు కదా రైతులందరూ. ఈ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలకు నీళ్ళు బాగానే వచ్చినాయి,
నీళ్ళు వచ్చినాయి, నాణ్యాయి అన్నీ మొలకలు వస్తున్నాయి.
మొలకలు వస్తున్నాయి. ఏం కోరుతారు ప్రభుత్వాన్ని, ఏం కోరుతారు?
మాకు నష్టపరిహారం కొంచెం అందియాలని
అయితే చూసుకోవచ్చు మనం, టార్పిన్ కవర్ కప్పినా కూడా ఆ ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతంగా ఉండడం, మిగతా ఎగువ ప్రా రోడ్డుతో పాటు ఎగువ ప్రాంతంగా దిగువగా ఉండడం, ఎగువ ప్రాంతంలో ఏర్పాటు చేస్తే బాగుంటుంది. వరిధాన్యం కొనుగోలు కేంద్రాలకు సంబంధించిన అనువైన ప్రాంతాలను సేకరించకపోవడంతోనే ఈ చిన్నపాటి వర్షాలు అవుతుంది. అకాల వర్షాల నేపథ్యంలో ప్రతిసారి రైతులైతే నష్టపోతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉందని వారు చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు పర్యవేక్షించి ఈ వరిధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ఉన్న వరిధాన్యాన్ని త్వరగా కొనుగోలు చేసి ఆ రైతులను ఆదుకోవాలని కూడా వారు కోరుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.